చాలా గంటలు సమయం అయినా కూడా పల్లవిలో ఎటువంటి చలనం ఉండదన్నమాట. పల్లవి లే, పల్లవి, పల్లవి లే, ఒక్కసారి ఈ అమ్మని చూడు అని చెప్పి గుండమ్మ లేపుతూ ఉంటుంది. కానీ పల్లవి మాత్రం కళ్ళు తెరిచి చూడదు. ఇక అక్కడే అందరూ ఉంటారనమాట. ఇటు బామ్మ, చరణ్, చంటి, సుమలత, అక్షిత, భువన, ఆదిత్య అందరూ ఉంటారు, ప్రసాదరావు అందరూ ఉంటారు. కానీ పల్లవికి మాత్రం మెలకు రాదు. ఇకప్పుడు ఇదేంటమ్మా ఇలా అయిపోయింది అని చెప్పి ఇక అక్కడ సుమలత యాక్షన్ చేస్తూ ఉంటుంది. నా కోడలికి మెలకు వస్తే బాగుండు అని చెప్పి పైకి నటిస్తూ ఉంటుందన్నమాట. ఇక మనసులో మాత్రం ఇంకేం లెగుస్తుందిలే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారనమాట అక్షిత, భువన. ఇక ఇటు బామ్మ అంటుంది, రే చరణ్ ఒకసారి నువ్వు పల్లవిని పిలువు అని చెప్పి అనగానే, అదేంటి బామ్మ నేను పిలిస్తే ఎందుకు లెగుస్తుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ అంటుంది, చూడ్రా లోకంలో తల్లి ప్రేమ గొప్పదే, కానీ తల్లి ప్రేమ కన్నా కూడా గొప్పది తాళిబంధం. నువ్వు తాళి కట్టావు, తను నీ భార్య, ఇప్పుడు తను నిన్ను ఎంతో ఇదిగా ఇష్టంగా పెళ్లి చేసుకుందిరా, నువ్వు ఒక్కసారి నువ్వు పిలువు, ఖచ్చితంగా తను కళ్ళు తెరిచి చూస్తుంది అని చెప్పి బామ్మ చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది చరణ్కి. ఇక చరణ్ వచ్చి పల్లవి లే, పల్లవి, పల్లవి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు మెల్లగా. ఇక పల్లవికి మెల్లగా మెలకు వస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి మెల్లగా అటు ఇటు అందరినీ చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది పల్లవి. ఇక ఒక్కసారిగా పల్లవి కళ్ళు తెరిచి చూసేసరికి ఇక గుండమ్మకి ఆనందం ఆగదనమాట. పల్లవి లేచింది అని చెప్పి చాలా సంతోషంగా చూస్తూ ఉంటే ఇక చరణ్ మాత్రం చాలా ఆశ్చర్యంగా, ఇదేంటి నేను ఒకసారి పిలవగానే పల్లవి ఇంత ఇదిగా లేచింది, అసలు ఇంత గొప్ప మహిమ ఉంటుందా తాళిబంధానికి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు చరణ్. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషిస్తారు ఎక్సెప్ట్ సుమలత, అక్షిత, భువన. ఇదేంటి గండం అనుకుంటే ఇలా అయింది ఏంటి, ఆ మృత్యుంజయ హోమం పనిచేసిందా లేదంటే వీడు పిలుపు పనిచేసిందా, అసలు ఏంటిది అని చెప్పి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట సుమలత వాళ్ళు. సో ఇంతే అండి, మరి చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో ఇంకేమి జరగబోతుందో ట్విస్ట్. ఎపిసోడ్ ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.